హాయ్ హలో అండి, welcome back to Sahithi stories అండి. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వచ్చేసి పల్లి పట్టి గురించి తెలుసుకుందామండి. పల్లి పట్టి అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చేయడం అయితే చాలా ఈజీ అండి. ప్రాసెస్ ఏంటో చెప్తాను చూడండి. పల్లీలు మనకి పావు కిలో కావాలి, బెల్లము 200 గ్రామ్స్ కావాలండి. ఒక 50 గ్రామ్స్ తక్కువ పల్లీల కన్నా కూడా. అలాగే పల్లీలు 250 గ్రామ్స్ తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో పల్లీలను అనేది రోస్ట్ చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవడం వల్లనే పల్లీలు లోపలి వరకు వేగి మంచి అరోమా, మంచి టేస్ట్తో వస్తాయండి. పల్లీలు మంచి రోస్ట్గా వేగినప్పుడు మాత్రమే మనకు పల్లీ పట్టి అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం పల్లీలు వేయించుకునేటప్పుడు 5 to 10 minutes అయితే పడుతుందండి. పల్లీలు వేయించుకున్నాక దానికి అదే పొట్టు ఊడిపోయేటప్పుడు మనం ఆ పల్లీలను, వేయించుకున్న పల్లీలను తీసి పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పల్లీలన్నింటినీ కూడా పొట్టు తీసి పెట్టుకోవాలి. పొట్టు తీసి అన్నిటినీ దబ్బలుగా చేసి పెట్టుకోవాలండి. పల్లీలను వేయించి పెట్టుకున్న అదే ప్యాన్లోకి మనము బెల్లం అయితే మెత్తగా నలగొట్టుకొని ఆ బెల్లం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఇంకా మనం స్లో ఫ్లేమ్లోనే పాకం అయితే రానియాలండి. మనం బెల్లం బాగా కరిగిన తరువాత మెత్తగా అవుతుంది కదండి. బెల్లం బాగా కరిగిన తర్వాత అయితే మనం బెల్లంని ఫిల్టర్ చేసుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో ఉన్న మట్టి గడ్డలు కానీ, చెరుకు నుంచి వచ్చే చెరుకు దుంపర్లు కానీ ఏమన్నా ఉంటే కనుక నీట్ అవుతుందండి, నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా జల్లి పోసుకోవడం వల్ల మనకి ఎక్కడైనా ఇసుకలాగా ఏర్పడిన పదార్థాలు కూడా పోతాయి. మనము బెల్లం బాగా కరిగేటప్పుడు ఆ టైంలో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత మధ్య మధ్యలో మనం అనేది ఒక చిన్న గిన్నెలో నీళ్లు పోసుకొని బెల్లం పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. బెల్లం పాకం ఎలా ఉండాలంటే మనకి పాకం చేతికి తీసుకొని గట్టిగా అంటే ముద్దలాగా వచ్చి గిన్నెకేసి కొడితే టకటక అనేది సౌండ్ రావాలండి. మనం ప్రతి 5 మినిట్స్కి ఒకసారి అయితే బెల్లం పాకం చెక్ చేసుకుంటాను. చూడండి, అలా గట్టిగా అవ్వాలి. మనము ఇరగొడితే ఇరిగిపోవాలండి, తునకలు అయిపోవాలి. అలాంటి టైంలో మనము ముందుగా పప్పులను అయితే ఒలిచి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని కూడా నీట్గా పాకం మొత్తం పట్టేలాగా ఒక 2 మినిట్స్ లోపే ఇది మనము అరేంజ్ చేసుకోవాలండి. మొత్తం బెల్లం పాకం అంతా కూడా పప్పులకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే మనకు పప్పులన్నిటికీ కూడా ఈ బెల్లం పాకం అనేది అయిపోతుందండి. అంతే అండి. మనం ముందుగా ట్రే చేసి పెట్టుకున్నాం కదా ఆయిల్కి, ఆయిల్ కానీ నెయ్యి కానీ మొత్తం కూడా ఒక పాత్రకి ట్రే చేసి పెట్టుకోవాలి. మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి నీట్గా స్ప్రెడ్ చేసుకొని, మనము వేడిగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో చేత్తో అనలేమండి. ఇలా చెంబుకు కానీ లేకుంటే చపాతీ చేసే కర్రతో అయినా కూడా రోల్ చేసుకోవచ్చు. నేనైతే చెంబుకు కొద్దిగా ఆయిల్ పోసేసి దాంతో అనేది ఇలా మెత్తగా అనుకున్నాండి. బాగా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాతనే ఇలా లైన్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు లైన్స్ పెట్టుకుంటేనే మళ్ళీ నీట్గా వస్తుందండి.
ఇంతే అండి, మన పల్లి పట్టి రెడీ అయింది. ఆరిపోయిన తర్వాత తీసి ముక్కలుగా చేసుకొని పెట్టుకోవడం అండి. ఇది పిల్లలకి ఇవ్వడం వల్ల చాలా హెల్తీ ఫుడ్ అండి.